సార్, ఇప్పుడు 2 మంత్స్ ఉందన్నారు, ఇంకా ఎలక్షన్స్ 2 మంత్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు రాజీనామా ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు యాక్సెప్ట్ చేసినా సరే ప్రాబ్లం లేదని చెప్పి చెప్పారు మీరు ఇప్పుడు 2 మంత్స్. మరి దేని వల్ల వాళ్ళు చేసి ఉండొచ్చు? ఇప్పుడు ఏ లాభం లేదు
అదే కదా చెప్పింది. దానికి నేను లేకపోతే నువ్వు కాదు, ఒక చిన్న పిల్లడు చెప్తాడు. రేపు రాజ్యసభ ఎన్నికలు వస్తున్నాయి. రాజ్యసభ ఎన్నికలు అంటే ఎమ్మెల్యేలు ఓట్లు వేయాలి. ఎమ్మెల్యేల పరంగా ఈరోజు ఆయన ఒక సంక్షోభంలో ఉన్నాడు. ఎంత సంక్షోభం అంటే పేపరు తెరిస్తే లేకపోతే టీవీ ఆన్ చేస్తే ఏ ఎమ్మెల్యే రాజీనామా చేశాడు, ఏ ఎంపీ రాజీనామా చేశాడు, ఎవరు బయటకు వెళ్ళిపోతా ఉన్నారో చూస్తూ ఉన్నాం. దాదాపు 50 మంది పైగా ఎమ్మెల్యేలు అసమ్మతిగా ఉన్నారు వైసీపీలో. వాళ్ళందరూ కూడా ఓట్లు లేకపోతే మూడు రాజ్యసభ గెలవరు. కాబట్టి మూడు రాజ్యసభ గెలవాలంటే ఎమ్మెల్యేల సంఖ్య తెలుగుదేశం పరంగా తగ్గించాలి. ఏ తగ్గించు చూస్తే అప్పుడెప్పుడో 3 ఏళ్ల క్రితం చేసిన రాజీనామా ఆయన గుర్తొచ్చింది. సో ముందు దాన్ని యాక్సెప్ట్ చేయండి అంటే ఒక మాకు ఉన్న నెంబర్లో ఒకటి తగ్గినట్టు కదా, అట్లాగా చేయాలని చెప్పి ఒక రాజకీయ కుట్ర కనిపిస్తుంది ఇంట్లో. ఇంక వేరే ఆయన ఉద్దేశం ఏం లేదు, ఆయన దిగజారుడుతనం అంతే.
అంటే మీరు కోర్టుకి వెళ్తారని చెప్పేసి కూడా ఏదో హైకోర్టులో ఏదో వేస్తారని కూడా నేను న్యూస్ వచ్చింది కదా సార్.
కోర్టుకు వెళ్తాను కాదు, ఇప్పుడు అక్కడ ఆయన ఏ లక్ష్యంతో అయితే రాజ్యసభ ఎన్నికల్లో ఎమ్మెల్యేలు ఓట్లు వేయకుండా ఉండాలి కోసం మా రాజీనామా ఈరోజు ఆమోదించారు. దాన్ని ఎలా మేము ఓవర్కమ్ కావాలి దాని మీద మా పార్టీ లీగల్స్ దాన్ని ఎగ్జామిన్ చేస్తూ ఉంది. దాని ప్రకారం మేము యాక్ట్ చేస్తాం.